హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎంతో టేస్టీ అయిన చికెన్ పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా సింపుల్గా అయిపోతుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వీలుని బట్టి చేస్తానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకొని శుభ్రం చేసుకుని ఉంచుకోవాలండి. పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ శనగపిండి, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసి మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. మిక్స్ అయ్యేలా కలుపుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకోవాలండి. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఒక ప్యాన్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాత చికెన్ వేసుకోవాలండి. ఒక్కొక్కటిగా మొత్తం చికెన్ అంతా వేసుకుని ఒక ఐదు నిమిషాలు కలుపుకుండా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత గట్టి సాయంతో మొత్తం కలుపుకోవాలండి. మొత్తం చికెన్ ఫ్రై అవ్వడానికి ఓ పది నుంచి పదిహేను నిమిషాలు పైనే పట్టిందండి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. అలాగైతే చికెన్ పకోడీ టేస్ట్గా ఉంటుందండి. బాగా ఫ్రై అయిందండి. ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్ట్ అయిన చికెన్ పకోడీ రెడీ అయ్యిందండి.